తులారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. మనం చేస్తున్నటువంటి పనులకు కాను ప్రశంసలకు బదులు విమర్శలు రావటం, ఎన్నో రకాల తప్పులు దొర్లటము, ఇతరితర సమస్యలకి ప్రధానమైనటువంటి కారణంగా మారుతుంది. మనం ఇంత కష్టపడుతున్నాము, మనం ఇంత శ్రమిస్తున్నాము, మనకి క్రెడిట్ అనేది దక్కాలి, మన అర్హతకి తగ్గ ప్రాజెక్ట్ అనేది మనం సంపాదించుకోవాలి. కానీ మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలు వేరే వాళ్ళకి దక్కటం, మనం ఎంత శ్రమించినా ఆ రిమార్కులు క్రెడిట్లు అనేవి పక్క వాళ్ళకు లభించడం కాస్తంత నిరాశకు గురి చేసే అంశంగా మారుతుంది. చేసేదేమీ లేక చేస్తున్న పనిలోనే కొనసాగిపోవాలి అన్న నిమిత్తం ఆలోచనలు ఉంటాయి. వాతావరణంలో మార్పుల ప్రభావంగా అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. అకాల నిద్రాహారాల వలన అనారోగ్యాలు వాటిల్లుతాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రదేశాల నుంచి శుభవార్తను వినగలుగుతారు. స్వల్పమైనటువంటి ప్రయోజనాలని దక్కించుకునే విధంగా కొన్ని అధికారిక పూర్వకమైనటువంటి పత్రాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అంతంత మాత్ర ఫలితాలని అందుకోగలుగుతారు. కార్యాలయంలో చికాకులు, ఇతరితర సమస్యలు ఎక్కువ అవుతాయి. అనవసరమైనటువంటి గొడవలకి, తగాదాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. మనం పనిచేసే టైంలో కేవలంగా ఆ టైంని పని కోసం మాత్రమే స్పెండ్ చేయండి. ఇతరితర వ్యామోహాల పట్ల ఆలోచనలకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. అనవసరమైనటువంటి విమర్శలు, కంప్లైంట్ల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. పై అధికారుల ద్వారా ఎక్కువగా పక్షపాతము, నిరాశ ఎదురవుతుంది. మీరు చేయనటువంటి తప్పుకు కూడా మీరు బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. విదేశాలలో ఉన్నవారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఉంటాయి. ఉద్యోగం ఉంటుందో పోతుందో, ఏ నిమిషం తీసేస్తారో ఈ రకమైనటువంటి అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. కంపెనీ పరిస్థితి కూడా ఏమీ బాలేదు, వేరే కంపెనీకి వెళదామంటే అవకాశాలు లేవు, ఓపెనింగ్స్ లేవు. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో చిక్కుకుపోయే అవకాశం గోచరిస్తున్నది.
ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ఆహారపు నియమాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. తీసుకునే ప్రతి ఆహార పదార్థాలలో డూప్లికేట్లు దొర్లే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి పర్యవేక్షణ అత్యంత అవసరం. రైతులకి కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణమే ఉన్నది. ప్రకృతి బీభత్సాల కారణంగా మనం వేసుకున్న పంట మన చేజారే అంశాలు ఉన్నాయి. కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణమే, మనం చేయగలిగింది ఏమీ లేదు. సాక్షాత్తు లలితా పరమేశ్వరి దేవిని మనం ఆశ్రయించగలిగితే అమ్మవారి దయతో ఆవిడ ఎవరికైనా నాలుగు గింజలు పెట్టాలన్న ఉదార హృదయం కలిగింది కాబట్టి ఆవిడ్ని మనం ఆశ్రయించగలిగితే మనం వేసిన ధాన్యం ఏదైనా కానీ పంట అది మళ్ళీ మన చేతికి రావటము, తద్వారా 10 మంది ఆకలి తీరే విధంగా అమ్మవారే కటాక్షించాలి. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా అమ్మవారి చేతుల్లోనే ఉంది. సాక్షాత్తు అన్నపూర్ణాదేవిని కానీ లేదా లలితా పరమేశ్వరి దేవిని కానీ పూజించండి. అమ్మవారిని తలుచుకొని స్పృశించగలిగితే చాలు, ఆవిడ ఇవ్వవలసినటువంటిది ఆవిడిస్తారు, న్యాయం చేస్తారన్న భావన నాకు ఖచ్చితంగా ఉంది. అమ్మవారి ఆకలితో మాత్రం ఏ పిల్లల్ని పడుకోనివ్వరు. ఇది గ్రహించుకుందాం మనం. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, ఇంద్రాణి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు మెడలో ఇంద్రాణి డాలర్ ధరించి ఏదైనా శైవ క్షేత్రంలో బృహపాష్పత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. స్వల్ప పురోగతిని సాధించగలుగుతారు. ఎంతగానో కష్టపడుతున్నాము, మధ్య వయసుకు చేరుకున్నాము, పుట్టినప్పటి నుంచి కష్టాలే, ఏమి సుఖపడ్డది లేదు, సంతోషంగా కూర్చున్నది లేదు. నిమిషం తీరిక లేకుండా శ్రమిస్తున్నప్పటికీ అంతంతపు మాత్రపు ఫలితాలే అందుతున్న వారు ఖచ్చితంగా ఏదైనా శైవ క్షేత్రంలో ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి బృహపాష్పత హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ జిల్లేడు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.